హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. అమ్మగారు ఒక విషయం చెప్తాను, తప్పుగా అనుకోకండి. భాను సార్ పోయారన్న బాధలో మీరున్నారు. నేనేం తప్పు పట్టను అమ్మగారు. ఆ దేవుడు కడుపు కోత మిగిల్చాడని మీరనుకున్నారు. ఏదైనా సరే అమ్మగారు, కర్మానుసారం జరుగుతుంది. భాను సార్ తలరాత అక్కడి వరకే ఉందేమో. అందుకే బొజ్జ గణపయ్యకు భాను సార్ నచ్చి తనలో వినీలం చేసుకున్నాడు. ప్రతిదానికి తప్పు పట్టకూడదు కదా అమ్మగారు. మీ బిడ్డ దూరమయ్యారని అమ్మలగల్లా అమ్మని బాధ పెడతారా? మీ అమ్మ మనసు బాధపడ్డట్టే ఆ అమ్మ మనసు కూడా బాధపడుతుంది కదా అమ్మగారు. ఇప్పుడు ఇదే భారం కోసం, ఆ అమ్మ మనసు కోసం ఈ వినాయకుని నిమజ్జనాన్ని ఒప్పుకోండి అమ్మగారు. అలాగే భాను, నువ్వు చెప్పేది కూడా కరెక్టే. నా కొడుకు పోయాడన్న బాధలో వినాయకుని పండగను కూడా జరిపించుకోలేదు. కానీ నువ్వు వాస్తవం చెప్పావు. నా గణపయ్య నా భానుని విలీనం చేసుకున్నాడు. చూడు భాను, ఇక వినాయకుడి నిమజ్జనాన్ని మనం సంబరంగా చేసుకుందాం. నా భానుకు కూడా ఆత్మశాంతి కలుగుతుంది. అమ్మగారు ఒప్పుకున్నారు కదా, అందరు రండి, ఇక వినాయకుడి నిమజ్జనం చేయాలి కదా. ఇదేంటి ఇంకా రథం కదలట్లేదు? ఏంటి భాను, దేవుని సంకల్పం ఏమై ఉంటుంది? రథం కూడా ఇంచు కూడా కదలట్లేదు కదా. ఎవరి చేపడితే కదలాలని స్వామీజీ అనుకున్నాడో మనకి ఎవరికి తెలుసు చెప్పండి ఇషికమ్మగారు. నీ మాటలతో బాగానే బుట్టలో వేసుకుంటున్నావు కదా. అంటే రుద్రబావ రాలేదు కాబట్టి రుద్రబావ ఈ రథాన్ని ముట్టుకుంటే ఈ రథం కదులుతుందని భాను ఇండైరెక్ట్గా చెప్తుంది. దీని మాటలు మొత్తం రుద్రబావ విన్నాడు కదా, ఇక ఈ రుద్రబావ కూడా ఈ రథాన్ని కదిలిస్తాడు అని అనుకుంటుండగా రుద్ర రథాన్ని పట్టుకునేసరికి ఇక రథం కదలడంతో శకుంతల చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నా భాను ఆత్మ ఎన్ని రోజులు శాంతించలేదా? ఇంట్లో వాళ్ళందరూ రథాన్ని కదిలించాలని చూసినా ఇంచు కూడా కదలలేదు. కేవలం రుద్ర రాగానే ఈ రథం కూడా కదిలింది. అంటే రుద్ర ఏ తప్పు చేయలేదని భాను ఇలా చెప్తున్నాడా అని మనసులో అనుకుంటుండగా ఇంతలో వీరేంద్ర వచ్చి, ఏంటత్తయ్యా మీరు కూడా ఇలాంటివి నమ్ముతున్నారా? ఇంతకుముందు రథం కదలలేదని అలాగే చూశారు. ఇక రుద్రబావ రథాన్ని పట్టుకునేసరికి కదిలిందని మీరు ఏవేవో ఊహించుకుంటున్నారని అర్థమైంది అత్తయ్య. ఒక్కటి గుర్తుపెట్టుకోండి అత్తయ్య, రుద్రబావ బాక్సింగ్ ఛాంపియన్షిప్ కాబట్టి ఎంత బలాన్నైనా మోస్తాడు. అలాంటిది ఈ రథాన్ని కదిలించడం అదో గొప్పనా? ఇవన్నీ రుద్రకి మామూలే కదత్తా.
వీరు, నువ్వు చెప్పేది కూడా నిజమే. రుద్ర వల్లే నా భాను ఆత్మ శాంతించిందని అనుకున్నాను. నా కళ్ళు తెరిపించావు వీరు. అయినా వీణ్ణి నిన్ను ఎన్నటికీ వదిలిపెట్టను. నా కడుపు కోత మిగిల్చాడు కదా. ఇక వీరేంద్ర మనసులో అనుకుంటూ, అమ్మయ్యా అగ్గిరవ్వను పెట్టేశాను కదా, ఇక మంటేమో కొద్ది కొద్దిగా వచ్చేస్తుంది. అత్తయ్య, మీ పగ చల్లారే కొద్దీ నేనున్నాను కదా పగను పెంచడానికే. గంగా, నెక్స్ట్ టార్గెట్ నువ్వేనే. ఈ ఇంటిని అల్లకల్లోలం చేద్దామనుకున్నాను, కానీ నువ్వు ఈ ఇంటిని కాపాడాలని చూస్తున్నావు. గంగా, ఎన్ని రోజులేమో నిన్ను సొంతం చేసుకోవాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు నిన్ను చంపాలని అనిపిస్తుంది. నీ మీద మోజు లేదే, ఇప్పుడు నీ మీద పగ తీర్చుకోవాలనుంది. నువ్వు గనక ఈ ఇంట్లో ఉంటే కుటుంబ సభ్యులు చర్చించుకొని నీకు రుద్రకు పెళ్లి చేస్తారు. ఆ తర్వాత నువ్వు పెళ్లి చేసుకొని రుద్రతో హ్యాపీగా ఉంటావు. ఇక పిల్లల్ని కంటావు. ఇక మీరంతా సంతోషంగా ఉంటారు. అలా జరగడానికి వీల్లేదు గంగా, ఇక ఏ ప్రయోజనం లేదు. అన్నంలో కాస్త పాయిజన్ కలిపితే సరిపోతుంది. ఇక గంగ చనిపోతే ఆ నిందను మొత్తం రుద్ర మీద నెట్టేయచ్చు. రుద్రయ్య ఇదంతా చేశాడని శకుంతలత్తకు మాయ మాటలు చెప్పేస్తాను. పాపం ఆ అత్తమ్మ కూడా నన్ను గుడ్డిగా నమ్మిస్తుంది కదా. పాపం గంగేమో చనిపోతే ఇటు రుద్రబావేమో జైలుకు వెళ్ళిపోతాడు. ఇక ఇంటిని ముక్కలు ముక్కలుగా సర్వనాశనం చేసేస్తారు. గంగా, చాలా సంతోషంగా ఉన్నట్టున్నా, సంతోషంగా ఉండమ్మా. ఒక్కరోజే కదా సంతోషంగా ఉండడం. ఆ తెల్లరేమో ఇక నువ్వు చావు బ్రతుకుల మధ్య ఉంటావు. అయినా నిన్ను ఎవరు కాపాడతారు అనుకుంటూ వీరేంద్ర నవ్వుతుంటే ఇంతలో ఇషిక వచ్చి, ఏంటి బ్రో చాలా సంతోషపడిపోతున్నా? ఈసారైనా మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనుకున్నాను, కానీ ఫ్లాప్ అయింది. మరి ఇంత సంతోషానికి గల కారణమేంటో చెప్పు బ్రో. ఏం లేదు ఇషిక, ఎన్ని ప్లాన్లు వేసినా ఫ్లాప్ అవుతున్నాయని అర్థమైంది. ఇక నేను ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను, అందుకే కాస్త మౌనంగా ఉన్నాను అంతే ఇషిక. లేదు బ్రో, నువ్వు భారీ స్కెచ్ చేశావని నీ ఫేస్ని చూస్తేనే అర్థమవుతుంది. నువ్వు నా దగ్గర దాస్తున్నావని కూడా తెలిసిపోతుంది. ఇప్పుడు కాకుండా నాకు ఎప్పుడైనా తెలుస్తుంది కదా. ఇంట్లో గనక ఏదైనా జరగరాంది జరిగిందంటే మూల కారణం నువ్వే అని నాకు తెలిసిపోతుంది. ఇక వీరేంద్ర టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ ఇషిక ఇలా మాట్లాడుతుంది? గంగకి అన్నంలో పాయిజన్ పెట్టి చంపాలని నేను చూస్తున్నాను కదా, కొంప తీసి గంగ చనిపోతే నేనే చంపానని ఇషిక ఫిక్స్ అయిపోతుంది. ఇక నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది. ఈ ఇంటి పెత్తనం నాకే ఇవ్వాలని చెప్తుంది. ఇక నేను కూడా దీనికి తల వంచి మౌనంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంటి బ్రో ఏం మాట్లాడట్లేదు, ఎందుకు ఎందుకు చెమటలు వస్తున్నాయి? మీ ప్లాన్ ఏంటో చెప్పండి బ్రో, మీకు తోడుగా నేనున్నాను కదా.
చూడు ఇషిక, ఏం లేదని చెప్తున్నాను కదా, నాకు కాస్త నీరసంగా ఉంది, ఇక నేను వెళ్తున్నాను. బ్రో, నా నుంచి ఎలా తప్పించుకుంటావో నేను కూడా చూస్తాను. ఎవరికైనా జరగరాంది జరిగితే మూల కారణం నువ్వే అని నాకు తెలిసిపోతుంది. అప్పుడు నీతో ఒక ఆట ఆడుకుంటాను బ్రో. అసలు బ్రో ఏం చేయాలనుకుంటున్నాడు? కొంప తీసి ఆస్తుల్ని సొంతం చేసుకోవాలని చూస్తున్నాడా? ఈ ఇషిక ఉన్నంత వరకు నువ్వేం చేయలేవు బ్రో. ఆస్తిని సొంతం చేసుకునే ఆలోచన నీకు రాకుండా చేస్తాను. ఎందుకంటే ఈ ఆస్తి మొత్తం నాదే. ఈ ఆస్తిని సొంతం చేసుకోవడానికే కదా పాపం ఆ తింగురు బుచ్చడైన సూర్యుని పెళ్లి చేసుకున్నాను. వీరు బ్రో, నిన్నంత సులభంగా నమ్మను. నిన్ను ఎలా ఇరికించాలో నాకు బాగా తెలుసు. ఏమో శకుంతల సంతోషంతో ఇక వినాయకుని నిమజ్జనంలో డ్యాన్స్ వేస్తుంటే ఇదంతా రుద్ర చూసి, పెద్దమ్మ మీరు ఇలా డ్యాన్స్ చేస్తుంటే నా భాను గుర్తుకొస్తున్నాడు, నా భానుతో గడిపిన చివరి క్షణాలు గుర్తుకొస్తున్నాయి అనుకుంటూ రుద్ర ఏడుస్తుంటే ఇంతలో గంగ వచ్చి, ఏంటి సార్, ఏమైంది సార్, ఎందుకు ఏడుస్తున్నారు? ఓహో, భాను సార్ గుర్తుకొచ్చారని ఏడుస్తున్నారా? ఎందుకు ఏడుస్తున్నారు సార్, ఏడవకండి. భాను సార్ స్వర్గలోకంలో ఉన్నాడు, మనందరినీ చూస్తున్నాడు, సంతోషపడుతున్నాడు కూడా. మరి మీరు ఇలా ఏడుస్తే భాను సార్ కూడా ఏడుస్తాడు. నా మాట విని మీరు కూడా డ్యాన్స్ వేయండి సారు, అప్పుడే భాను సార్ ఆత్మ కూడా చాలా సంతోషపడుతుంది. చూడు గంగా, నాకు ఇలాంటివి ఇష్టం లేదు, నా భానుతోనే అన్నీ అయిపోయాయి. పెద్దోరు చూడండి, నా మాట కూడా వినట్లేదు, మీరైనా జర చెప్పండి పెద్దోరు. చూడు రుద్ర, గంగ చెప్పేది కూడా నిజమే కదా, నువ్వు డ్యాన్స్ వేస్తే భాను ఆత్మ శాంతిస్తుంది. నా మాట విని డ్యాన్స్ వేయి రుద్ర. అలాగే పెదనాన్న, భాను సంతోషం కోసం నేనేదైనా చేస్తాను అనుకుంటూ రుద్ర డ్యాన్స్ వేస్తుంటే ఇదంతా గంగ చూసి చాలా సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.